ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి షీల లైవ్ లో అందిస్తారు.
ఆలయ కమిటీ సభ్యుల్లో భాగమైన దక్కన్ సేవా సమితి చైర్మన్ మనతో పాటు కమల్ కుమార్ గారు ఉన్నారు. మరి ఏర్పాట్లు ఏ విధంగా చేశారు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతరలో భాగంగా అనేది ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
అమ్మ నమస్తే అమ్మా.
ఈ సంవత్సరం అమ్మవారికి ఎటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది?
ప్రతి సంవత్సరం చేస్తున్నట్లే ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు జరిగినాయి. మరి వివిధ క్యూ లైన్లు బాగా పకడ్బందీగా జరిగినాయి. మరి ఈ ఈ ఏర్పాట్ల కోసం మూడు మాసాల నుండి ఎక్సర్సైజ్ అమ్మా. మరి వివిధ డిపార్ట్మెంట్ల వాళ్ళతో, వివిధ పోలీస్ శాఖలు, ప్రతి వారు నగర పెద్దలు, తర్వాత వాలంటీర్స్, తర్వాత స్వచ్ఛంద సంస్థలు, వీళ్ళ భక్తులకు మనం ఎలాంటి మరి అసౌకర్యం కలగకుండా వారికి మనం దర్శనం ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా ఆడబిడ్డలు, చిన్న తల్లులు, గర్భిణీ స్త్రీలు, మరి పసిపిల్లల తల్లులు వస్తారు కాబట్టి వారికి ఏ విధమైనటువంటి మరి అసౌకర్యం కలగకుండా ప్రశాంతంగా అమ్మవారి దర్శనం జరగాలని ఆలయ సిబ్బందితో పాటు ఈవోలు, ఆఫీసర్సు, పెద్ద వాళ్ళందరి సహకారంతో, ప్రతి వారి సహకారంతో ఈ ఏర్పాట్లు జరిగాయి తల్లి.
ఈ సంవత్సరం ఎంతమంది భక్తులు అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉంది?
మేము వేసుకున్న అంచనా ప్రకారం ఇరవై లక్షలు వేసుకున్నామమ్మా. గత సంవత్సరం కూడా వచ్చారు. మరి ఇప్పుడు ఈ రోజు కొంచెం రష్ తగ్గింది. ఎందువల్ల అంటే ఈ రోజు గురు పౌర్ణమి ఉంది వల్ల వాళ్ళ కొన్ని ఆచారాలు ఉంటాయి మన సాంప్రదాయం ప్రకారం. ఆషాఢంలో అమ్మవారిని ఎలా చేయాలి, ఆ ఆచారాలు చేసుకొని మరి క్రమేపీ సాయంత్రం వరకు వాళ్ళు తల్లులంతా వస్తారని మరి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. తర్వాత ముఖ్యమంత్రి గారి ఆ కార్యక్రమం వల్ల మరి బస్సు ఫ్రీ ఇచ్చినారు కాబట్టి మన అక్క చెల్లెళ్ళు అందరూ కూడా మరి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారని ఇప్పుడు ఇక్కడ చూస్తే ప్రతి డిపార్ట్మెంట్ వారు కూడా అన్ని జిల్లాల నుండి అధికారులు నియమించారు. ఇక్కడ పోలీస్ అధికారులు కానీ, డిపార్ట్మెంట్ కానీ, మరి ఇంకా వేరే వాళ్ళందరినీ కూడా, అంటే మానవ కళ్యాణం ఎలా జరగాలి, మనం ఇంత కార్యక్రమము అమ్మ అమ్మవారిని మరి జగన్మాత ఆమె సమస్త జగాన్ని కాపాడే తల్లి కాబట్టి ఆ తల్లిని అందరూ కళ్ళార చూసి ఒక క్షణం చూసి వెళ్ళాలని ఆశ ఉంది కాబట్టి వాళ్ళందరికీ మంచి ఏర్పాట్లు జరిగాయమ్మా.
ఇవాళ అలాగే రేపు రంగం ఉండే అవకాశం ఉంటుంది కదా, సో రంగానికి సంబంధించి ఈ సంవత్సరం ప్రత్యేకంగా ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి, సో ఆ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
అవును అవునమ్మా, అవును. రంగం కార్యక్రమము మరి అనాదిగా రెండు వందల సంవత్సరాల నుండి జరుగుతూ ఉందమ్మా. మరి ఆలయము ప్రతిష్ట జరిగినప్పటి నుండి మరి ఆ రంగములో పచ్చి కుండ మీద ఆ కుండ తెచ్చే వ్యక్తి ఆ వినోద్ గారు ఉన్నారు. పచ్చి కుండ ఇస్తారు వారు. వారితో ఈ యొక్క ఆ జాతర మొదలవుతుంది, వారితోనే ఈ జాతర వెండవుతుంది. అమ్మవారిని సాగనంపేది కూడా ఆయనే ఘటంతో తీసుకెళ్లి సాగనంపుతాడు. ఆ ఆభరణాలన్నీ ఆయన దగ్గరనే ఉంటాయి. మరి అతను వంశస్థు చెందిన వారు పచ్చుకుండ తెస్తారు, ఇంకొక వ్యక్తి మరి వెయ్యి కండ్ల కుండ తెస్తారు. అవన్నీ కూడా రాత్రి కొన్ని అమ్మవారికి చేయాల్సిన పూజా కార్యక్రమాలు ఉంటాయి. అవి నేను చెప్పకూడని కార్యక్రమాలు ఉంటాయి.
Thank you thank you so much అండి.
జై మాత.
సో చూసాం కదండి, దాదాపుగా ఇరవై లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే అవకాశం ఉన్నట్లుగా ఆలయ కమిటీ సభ్యులు తెలియజేస్తున్నారు. వాళ్ళకి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వాటర్ సదుపాయం కావచ్చు, క్యూ లైన్స్ కావచ్చు, ఎటువంటి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ పౌర్ణమి కాబట్టి భక్తులు కొంచెం తక్కువ మంది వచ్చారు. రేపు మిగతా ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. సో రంగానికి సంబంధించి అలాగే పట్నం ఎందుకు ఎక్కిస్తారు, పలహారు బండ్లకు ఏ విధంగా ఏర్పాట్లు చేశారు, అవన్నీ కూడా మనకు కమల్ కుమార్ గారు చెప్పడం జరిగింది. కెమెరామెన్ శ్రీశైలంతో షీలా, ujjaini mahankali temple నుంచి.